నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి చెంగల్వ రామలక్ష్మి గారు రచించిన అంత్యదశకు ఒక అద్దె ఇల్లు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ శ్రావ్య వారపత్రికలో మార్చి ఇరవై రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వరలక్ష్మమ్మ మంచంలో మూలుగుతోంది. మధ్య మధ్యలో ఉప్పెనలా దగ్గు, దగ్గే ఓపిక లేక ఏడుపులాంటి సన్నని మూలుగు. రాత్రి పన్నెండు గంటలైంది. కోడలు సుగుణ అత్తగారి ముఖం తుడిచి నోట్లో కొంచెం నీళ్లు పోసింది. రామేశానికి చాలా భయంగా ఉంది. రోజు రోజుకి దిగజారిపోతున్న తల్లి స్థితి చూస్తూ ఉంటే. గత పదిహేను రోజులుగా రాత్రిళ్ళు నిద్రలేదు వాళ్ళకి. ఆ రోజు పొద్దున్నే డాక్టర్ వచ్చి చూశాడు. ఇంకా ఆవిడపై మందులేమీ పనిచేయవని, ఆవిడ్ని ప్రశాంతంగా పోనివ్వడమే మంచిదని చెప్పాడు. రామేశానికి ఏమీ తోచట్లేదు. బాగా కంగారుగా ఉంది అప్పటి నుంచి. రాత్రిళ్ళు నిద్ర ఉండట్లేదు అసలు. ఏమిటి గోల? ఏ క్షణంలో ప్రాణం పోతుందో ఎవరికి తెలుసు? ఇంట్లో పోతే ఎంత అశుభం. నక్షత్రం మంచిది కాకపోతే ఇల్లు మూత పెట్టాలి. మనకెందుకండి జాలి? వాళ్ళెవరు మనమెవరు? రోజు భరించలేకపోతున్నా నీ గోల. పైగా అటు పక్కకి వెళ్తే చాలు ఒకటే దుర్వాసన. ఖాళీ చేయమని రేపు మీరు గట్టిగా చెప్తారా, నన్ను చెప్పమంటారా అని గట్టిగా అడుగుతున్న ఇంటావిడ కనకలక్ష్మి మాటలు రామేశానికి సుగుణకి స్పష్టంగా వినిపిస్తున్నాయి. వాళ్ళకి తమకి మధ్య తలుపు ఉంది. వరలక్ష్మమ్మ దగ్గి దగ్గి అలిసిపోయి అప్పుడే నిద్రలోకి జారుకుంది. కాస్త నెమ్మదిగా మాట్లాడవే, నీకు పుణ్యం ఉంటుంది, వాళ్ళకి మన మాటలు వినిపిస్తాయి, ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్తారు అంటున్నాడాయన. ఎక్కడికి వెళ్తే మనకెందుకండి, పొద్దున్నే డాక్టర్ చెప్తుంటే విన్నాగా, మందులు కూడా అనవసరమట. ముసల్ది ఏ క్షణం గుట్టుకుమంటుందో తెలీదు, లేకపోతే దగ్గుకుంటూ ఎన్నాళ్ళుంటుందో. ఇల్లంతా వాసన, మనది కొత్త ఇల్లు, ఇంట్లో పోవటానికి ఎంత మాత్రం వీల్లేదు. రేపు చెప్పేయండి. వాళ్ళకి ఇల్లు దొరికేదాకా ఆవిడ్ని హాస్పిటల్లో చేర్చమని, మీరు చెప్పకపోతే నేను చెప్పాల్సి వస్తుంది అంటూ కనకలక్ష్మి దుప్పటి ముసిగేసింది. రమణారావుకి వాళ్లకు తమ మాటలు వినిపిస్తాయని తెలుసు, ఏమనుకుంటారోనని భయపడుతున్నాడు. తను భార్య ముందు నోరు మెదపలేనని ఈ వీధిలో అందరికీ తెలుసు. భార్య కొంచెమైనా మానవత్వం లేకుండా ఎందుకలా ఆలోచిస్తుంది అని బాధపడ్డాడు. రామేశానికి కడుపులో నుంచి వేదన తన్నుకొస్తోంది. ఎంత నిస్సహాయ స్థితి! వాళ్ల మాటలు తాము వినాలనే గట్టిగా మాట్లాడుకుంటున్నారని తెలుసు, కానీ ఏం చేయగలడు? ఐదేళ్ల నుంచి ఉంటున్నా వీళ్లే ఉండనీయకపోతే కొత్త వాళ్ళు ఇటువంటి రోగగ్రస్తురాల్ని చూస్తే ఇల్లెలా ఇస్తారు? పోని తన శక్తికి మించిన పనైనా ఏదైనా హాస్పిటల్లో చేరుద్దామంటే అమ్మకు హాస్పిటల్ అంటే భయం. నన్ను హాస్పిటల్కు తీసుకువెళ్ళకురా రామా, నేను ఆ నరకంలో ఉండలేను, ఇలాగే పోనివ్వు అని ఏడుస్తుంది.
వరలక్ష్మమ్మకు షుగర్ ఉంది, బీపీ ఉంది. ఆరేళ్ల క్రితం గుండెకు ఆపరేషన్ కూడా జరిగింది. దాదాపు ఆరు నెలల నుంచి మంచంలోనే ఉంది. నెల కిందట బాత్రూంలో జారిపడ్డ దగ్గర నుంచి అన్నీ మంచంలోనే. అంతకు ముందు వరకు బ్రష్, స్నానం లాంటి తన పనులు తనే చేసుకుని పడుకునేది. ఇప్పుడు అస్సలు లేవట్లేదు. రామేశం భార్య సుగుణ నిజంగా సుగుణే. ముఖంలో విసుగు, చీరాకు, అసహ్యం కనిపించకుండా చాకిరీ చేస్తోంది. అత్తగారి సేవ కోసం తను చేసే కాన్వెంట్ ఉద్యోగం కూడా మానేసింది. అత్తగారు పాడు చేసిన బట్టలు మార్చటం, పాలు మజ్జిగ ఏదో ఒకటి అరగంటకు ఒకసారి నోట్లో పోస్తూ ఉండటం, ఆ బట్టలన్నీ ఉతుక్కోవటం, పిల్లల్ని బడికి పంపటం, అత్తగారిని చూడటానికి వచ్చే పోయే బంధువులకు మర్యాదలు, ఈ పనులతో సతమతమైపోతోంది. సుగుణ తన భార్య కావటం తన అదృష్టమని రామేశం రోజులో కనీసం పదిసార్లైనా అనుకుంటాడు. సుగుణ అంత మంచిది కాకపోతే అమ్మగతి ఏమయ్యేది? మనిషిని పెట్టి చేయించగలిగేంత సమర్థుడు కాడు తను. అయినా మనిషిని పెట్టినా ఇలాంటి పనులు ఎవరు చేస్తారు? ఎంత డబ్బిస్తామన్నారారు. వరలక్ష్మమ్మ ఎప్పుడూ పడుకునే ఉండటం వలన వీపంతా పుండు పడిపోయి బాధ భరించలేకపోతోంది. నన్ను తీసుకుపో దేవుడా అంటూ ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ తెలిసిన ఆయన కాబట్టి హాస్పిటల్లో చేర్చడం అనవసరం. ఈ చివరి దశలో ఆవిడ్ని బాధపెట్టడం తప్ప ప్రయోజనం లేదని ఉన్న నిజం చెప్పాడు. మర్నాడు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు ఇంటాయన రమణారావు రామేశం గుమ్మంలోకి వచ్చాడు. లోపలికి రండి ఆహ్వానించాడు రామేశం మనసులోని భయం ముఖం మీదకు రానియకుండా వినయంగా. రమణారావు లోపలికి రాలేదు. అతనికి ఆ భార్యాభర్తల్ని చూస్తుంటే జాలేసింది. కానీ వెంటనే వెనకే ఉన్న భార్యను చూస్తే భయం వేసింది. ఎలా ఉందండి మీ అమ్మగారికి? రమణారావు అడిగాడు. అలాగే ఉందండి, మందులు కూడా పనిచేయటం లేదు, ఇంకేమి వాడొద్దన్నారు డాక్టరు అంది సుగుణ. ఆవిడ పరిస్థితి అర్థమవుతోంది కదండి, వెంటనే హాస్పిటల్లో చేర్చేయండి. ఇంట్లో ఏదైనా జరిగితే బాగుండదు, మా నమ్మకాలు మాకు ఉంటాయిగా. హాస్పిటల్లో ఏదైనా జరిగితే ఇంటికి తేకండి, వీధిలోనే ఉంచండి. అంతదాకా రాకముందే వేరే ఇంటి కోసం ప్రయత్నం చేయండి. ఎంత తొందరగా ఖాళీ చేస్తే అంత మంచిది అప్పచెప్పినట్టుగా చెప్పాడు రమణారావు. కనకలక్ష్మి కొరకొరా చూస్తోంది. ఆయన మాటలకు ఆశ్చర్యపోయింది సుగుణ. ఎంత దారుణం, మనిషి పోయినట్టే మాట్లాడుతున్నారే. ఈ ఇంటికొచ్చిన కొత్తలో ఇంటావిడ ఎంత చక్కగా మాట్లాడేది. అత్తగారిని పిన్నిగారు అంటూ వరుస కలిపి ఎంతో ఆప్యాయంగా ఉండేది. అత్తగారి దగ్గర కొత్త కొత్త వంటలు నేర్చుకునేది. పూజలు వ్రతాలు ఎలా చేయాలో అడిగి తెలుసుకునేది. అత్తగారు మంచం పట్టక ముందు వరకు బాగానే ఉండేది కనకలక్ష్మి తమతో. మరీ ఈ ఆరు నెలల నుంచే ఈ ఆశ్చర్యకరమైన తేడా. మనుషులు ఇంత దారుణంగా మారిపోతారా? పరిస్థితులు వాళ్ళని అలా మార్చేస్తాయా? ఇవాళ నేరుగా భర్తతోనే చెప్పించేసింది. అద్దె ఇళ్లల్లో ముసలి వాళ్ళు ఉండకూడదా? మనుషులు చనిపోకూడదా? వాళ్ళ ఇళ్లల్లో మనుషులు పోరా? వాళ్ళంటి వాళ్ళం కావా తాము? సుగుణ ఆలోచిస్తూ పని చేసుకుంటోంది.
ఆ క్షణంలో తనకంటూ సొంత పూరి గుడిసైనా ఉన్న వ్యక్తి తనకంటే ఎంతో అదృష్టవంతుడు అనిపించింది రామేశానికి. చాలీ చాలని జీతం, చెల్లెళ్ల పెళ్లి బాధ్యత. నాన్నగారు తన జీవితకాలంలో ఇల్లు కట్టుకోలేకపోయారు. తన పరిస్థితి నాన్నగారిలాగానే అవుతోంది. ఇలా సాగుతున్నాయి రామేశం ఆలోచనలు. చేతిలో పేపర్ ఉంది కానీ దృష్టి దాని మీద లేదు. ఇంటైన మాటలు పదే పదే హృదయాన్ని గుచ్చుతున్నాయి. ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? మెదడు వేడెక్కిపోతోంది. సుగుణ కాఫీ గ్లాస్తో ముందు గదిలోకి వచ్చి భర్త ఎదురుగా కుర్చీలో కూర్చుంది. వంట అయ్యాక తీరిగ్గా రెండోసారి కాఫీ తాగటం అలవాటు సుగుణకు. రామేశం చేతిలో పేపర్ వెనక వైపు ప్రకటన ఎదురుగా కూర్చున్న సుగుణ దృష్టిని ఆకర్షించింది. వెంటనే తీసుకుని చదివింది. ఒక నలభై నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు వ్యక్తి ఫోటో ఉంది. దాని కింద ఒక ప్రకటన ఇలా ఉంది. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒకనాడు మరణించక తప్పదు. జాతస్య హి ధ్రువం మృత్యుః. ఈ దేశంలో చాలామందికి సొంత ఇళ్ళుండవు. కానీ ప్రతి వారికి అనారోగ్యంతో మంచంలో లేవలేక బాధపడుతూ మృత్యువుతో పోరాడే తల్లిదండ్రులో బంధువులో వేరెవరో ఏదో ఒక దశలో ఉంటారు. అటువంటి అంత్యదశలో ఉన్న వ్యక్తులున్న కుటుంబాలకు అద్దెకివ్వటానికి సొంత ఇళ్ల వాళ్ళు ఒప్పుకోరు. ఒకవేళ అప్పటికే అటువంటి రోగగ్రస్తులు తమ ఇంట్లో అద్దెకుంటూ ఉంటే వాళ్ళని ఖాళీ చేసేయమంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? భగవంతుడు నాకు కొంత సంపదనిచ్చాడు. దానిని మృత్యుముఖంలో ఉన్నవారు ప్రశాంతంగా వెళ్ళటానికి వినియోగించదలుచుకున్నాను. చనిపోయిన తర్వాత కర్మకాండలు జరిపించడానికి కర్మల భవనాలు ఊరూరా ఉన్నాయి. కానీ మనిషి ప్రశాంతంగా పోవటానికి అద్దె ఇళ్ళు లేవు. అందుకే నేను నిర్మించిన ఇళ్ళు కేవలం వృద్ధులు, రోగపీడితులు, చివరి దశలో ఉన్న వారికి మాత్రమే. ఆ వ్యక్తి మరణించాక ఆ కుటుంబ సభ్యులు ఆ ఇల్లు ఖాళీ చేయాలి. ఇది కొంతమందికైనా ఊరటనిస్తుందని నా ఆశ. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్. సుగుణకి ఈ ప్రకటన ఆశ్చర్యంగానూ అద్భుతంగానూ ఉంది. మళ్ళీ ఇంకోసారి చదివింది. కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్న రామేశంతో, చూడండి, ఇది చదవండి, మన కోసం భగవంతుడు పంపిన సహాయంలా ఉంది అంది. చదువుతున్న రామేశం ముఖంలో కూడా అంతే ఆశ్చర్యం. ఇలాంటివి కూడా ఉంటాయా, ఎప్పుడు వినలేదే అనుకుంటూ వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. ఇప్పుడే వస్తానని భార్యతో చెప్పి బయలుదేరి వెళ్ళాడు. సుగుణ భగవంతుణ్ణి ప్రార్థిస్తోంది. ఆ ఇల్లేదో తమకు దొరికితే బావుండును, అత్తగారిని తీసుకువెళ్ళిపోవచ్చు. ఇంటావిడ ముళ్ల చూపులు భరించలేకపోతోంది. రామేశం ఫోన్లో వ్యక్తి చెప్పిన చిరునామాకు వెళ్ళాడు. పెద్ద భవంతి, ఇంటి ముందు కారుంది. వరండాలోనే ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు. పేపర్లో ఫోటోలోని వ్యక్తి ఆయనేనని గుర్తించి నమస్కారం చేశాడు రామేశం. ఆ వ్యక్తి రామేశాన్ని లోపలికి రమ్మన్నాడు. ఇంట్లో ఎవరెవరుంటారని అడిగాడు. రామేశం తన తల్లి పరిస్థితి, ఇంటి యజమాని షరతులు అన్నీ చెప్పాడు.
అయితే రండి నాతో అంటూ ఆ వ్యక్తి రెండు సందుల అవతలకు తీసుకువెళ్ళాడు. అక్కడ చుట్టుపక్కల అంతగా ఇళ్ళు లేవు. వరుసగా మూడు వాటాలు ఒక కాంపౌండ్లో, మరొక మూడు వేరే కాంపౌండ్లో, ఆరు వాటాల ఇళ్ళు ఈయనవే. వరుసగా మూడు గదులు, ఒక్కొక్క పోర్షన్లో నీళ్లు, అలమరాలు, అన్ని సౌకర్యాలు బాగున్నాయి. ఏ ఇల్లైనా అద్దె ఐదు వేలే. రామేశం సిద్ధపడ్డాడు. ఇక్కడ తాము నిర్భయంగా ఉండొచ్చు. ఆ సాయంత్రమే అడ్వాన్స్ ఇచ్చి వచ్చేస్తానని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి చెప్పాడు, నేను నాలుగేళ్ల కిందటే విదేశాల నుంచి ఇక్కడికి వచ్చాను. నేను సంపాదించిన డబ్బుతో మాతృభూమికి ఏదైనా చెయ్యాలనుకున్నాను. అసలు వృద్ధాశ్రమం కట్టించాలనుకున్నాను. ప్లాన్ అంతా తారుమారైపోయింది. అప్పుడే మా దూరపు బంధువులు ఒకరు మంచంలో ఉంటే ఇంటి వాళ్ళు ఖాళీ చేయమన్నారు. వాళ్ళకి ఇల్లు ఇవ్వటానికి ఎవరూ ఇష్టపడటం లేదు. హాస్పిటల్లో పెట్టి ప్రాణం పోయాక ఇంటి ముందు రోడ్డు మీదే మృతదేహాన్నుంచి చలిగాలిలో రావలసిన వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటే నా హృదయం ద్రవించింది. ఇటువంటి వారి కోసం ఇళ్ళు కట్టిస్తే ఉపయోగంగా ఉంటుంది. ఈ ఇళ్లల్లోకి మామూలు వాళ్ళు రారు. ఈ వచ్చేవారైనా వాళ్ళింట్లో జబ్బు మనిషి పోయాక ఖాళీ చేస్తారు. ఇలాంటి ఇళ్ల నిర్మాణం ఇప్పటి వరకు ఎక్కడా ఉన్నట్టు వినలేదు. దీనివల్ల కొంతమందికైనా ప్రయోజనం ఉంటుందనుకుంటున్నాను అన్నాడాయన. అప్పుడు రామేశం, ఇటువంటి ఆలోచన మీకు రావటం అద్భుతం. ఇది నిజంగా ఎక్కడా చూడలేదు. మీరు మా వంటి వారి కోసం ఎంతో మేలు చేస్తున్నారు అన్నాడు మనస్ఫూర్తిగా చేతులు జోడిస్తూ. ఆ ఇంకో మాట, ఐదు వేలు అడ్వాన్స్ ఇవ్వాలి. అది ఇల్లు ఖాళీ చేసే ముందు తిరిగి ఇవ్వటం కానీ చివరి నెలలో అద్దె ఇవ్వకుండా సరిపెట్టడం కానీ ఉండదు. ఇల్లు ఖాళీ చేసేటప్పుడు శుభ్రంగా కడిగించాలి. ఉన్నన్నాళ్ళు ఇంటిని శుభ్రంగా ఉంచాలి. ఈ షరతులు మీకు ఇష్టమైతే రావచ్చు అన్నాడు ఆ వ్యక్తి. అతని గొంతు సౌమ్యంగా ఉన్నా స్థిరంగా ఉంది. అద్దె కొంచెం ఎక్కువైనా సిద్ధపడ్డాడు రామేశం. ఆ సాయంత్రమే రామేశం ముఖ్యమైన సామానుతో, భార్యా పిల్లలతో, తల్లితో కొత్తింటికి వచ్చేశాడు. మనిషి పోయాక ఆ ఇల్లు ఖాళీ చేయాలంటే మళ్ళీ ఇల్లు ఎక్కడ దొరుకుతుంది? తల్లి మహా ఉంటే ఒక నెల, అంతకంటే ఎక్కువ ఉండేటట్లు కనిపించట్లేదు. ఆ రోజు ఇంటి వాళ్ళ మాటలు బాధ కలిగించినా తను పట్టుదలకు పోయి ఖాళీ చేస్తే మళ్ళీ ఇల్లు దొరకదని ఇంటి వాళ్లతో విషయం చెప్పి ఆ ఇల్లు తమ కిందనే ఉంచమని చెప్పొచ్చాడు. రెండు అద్దెలు భరించడం కష్టమే అయినా ఆ రాత్రి రామేశానికి మనసు తేలిగ్గా ఉంది. అమ్మా, నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా, మనకిక్కడ ఏం భయం లేదు. దగ్గినా తుమ్మినా మూలిగినా విసుక్కునే వాళ్ళు ఎవ్వరూ లేరు అన్నాడు తల్లితో. రామేశానికి ఆఫీస్కి, పిల్లలకి స్కూల్కి దూరమైనా ఆ బాధ ముందు ఇది బాధ అనిపించలేదు. సుగుణకు కూడా బాగానే ఉంది. ఇంటి వాళ్ళ ఆరాలు సతాయింపులు లేవు. పక్క వాటాలలో వారు సుగుణ ఒకరితో ఒకరు కష్టసుఖాలు కలబోసుకుంటున్నారు.
వరలక్ష్మమ్మకి మాట కూడా రావటం లేదు. ఎప్పుడూ మగతగా నిద్రలో ఉన్నట్టే ఉంటోంది. అప్పుడప్పుడు కళ్ళు తెరిచి చూస్తోంది. ఆ ఇంట్లో చేరిన పదిహేను రోజులకు ఒకరోజు వరలక్ష్మమ్మ నిద్రలోనే ప్రాణం విడిచింది. బయట జోరున వాన. రాత్రి పది గంటల సమయం. వెంటనే ముందు గదిలో కింద పడుకోబెట్టారు. రామేశం చెల్లెళ్ళు బంధువులు అందరూ వచ్చే వరకు ఆ గదిలోనే ఉంచారు. వర్షం పడుతూనే ఉంది. మర్నాడు ఆమెను తీసుకువెళ్లే సమయానికి వాన వెలిసింది. రామేశం ఆ ఇంటి యజమానికి కృతజ్ఞతలు చెప్పి తన పాత అద్దె ఇంటికి కుటుంబంతో తిరిగి ప్రయాణమయ్యాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.